వరకు ఇప్పుడు దాకా ఇంటిని శుభ్రత గురించి మాట్లాడాం. తర్వాత మరి మన శుభ్రత ఏంటి? మనం ప్రతిరోజు మన బాడీని క్లీన్ చేసుకుంటుంటాం. దానికి ఏం చేస్తున్నాం? స్నానం చేస్తున్నాం అండి. స్నానం దేంతో చేస్తాం సార్? సార్ అదేంటి సార్ బాబు సోప్ వాడుతున్నాను మేము, మాకు బ్రాండ్ చాలా మంచి బ్రాండ్లు వాడుతున్నాం అని చాలామంది చెప్తుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు ఏ బ్రాండ్ సోప్ వాడుతున్నారో ఒకసారి చార్ట్ చేయండి. మీరు ఏ బ్రాండ్ సోప్ వాడుతున్నారో ఒకసారి చార్ట్ చేయండి ఫ్రెండ్స్. చార్ట్ చేయండి, ఏం పర్వాలేదు. అయితే ఇప్పుడు మనకి బయట పొల్యూషన్ చాలా ఎక్కువ ఉందండి, అవునా కదండి? చాలా చాలా ఎక్కువ ఉంది. బయటికి వెళ్ళామంటే కనుక ఆ పొల్యూషన్, దుమ్ము ధూళి అంతా కూడా మన స్కిన్ మీద పట్టుకుంటుందండి. ఇప్పుడు నేను పొల్యూషన్కి ఈక్వల్గా బెటాడిన్ తీసుకున్నాను. మైసూర్ శాండిల్ శైలజ గారు, ఓకే. ఇంకా ఏమండి బెటాడిన్ తీసుకుంటున్నాను. అలాగే సంతూర్ మా ఫ్యామిలీ సార్, సుజాత గారు ఎవరో, నేను కూడా ఐఎంసీలోకి రాకముందు నాది అదే బ్రాండ్ అండి. ఇంకా మా ఫ్యామిలీ ఇంకా ఎవరైనా ఉన్నారండి? అంటే సంతూర్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అంటే వేరే అనుకోద్దు. ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే మనం బయటికి వెళ్ళిన తర్వాత క్లీన్ అంటే దుమ్ము ధూళి డస్ట్ అనేది మన ఫేస్ మీద పడుతుందండి, అవునండి. ఆ దుమ్ము ధూళికి ఈక్వల్గా ఇది బెటాడిన్ ఫ్రెండ్స్, ఇది దీనిని పొల్యూషన్కి ఈక్వల్గా తీసుకుంటున్నానండి. ఓకేనండి. ఇప్పుడు మన బాడీలో ఇక్కడ చూడండి ఇలా ఉండాలి అసలు స్నానం చేసిన తర్వాత. అలాగే పొల్యూషన్ అంటే బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఏమవుతుంది, మన పొల్యూషన్ అనేది బాడీ మీద అటాక్ అయ్యి చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఈ మధ్యకాలంలో చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే చాలా రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అబ్జర్వ్ చేశారా? ఇది వరకు అయితే కనుక అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ లేవు ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే చాలా పెరిగిపోతున్నాయి. అలాగే స్కిన్ డాక్టర్లు కూడా విపరీతంగా పెరిగిపోతున్నారు. చూడండి ఇక్కడ రెండు గ్లాసుల్లోనూ కూడా నేను పొల్యూట్ చేశాను. ఓకే, ఈ రెండిటిలోనూ కూడా మనందరికీ తెలిసిన ఒక brand, India's fast selling brand, మీ అందరికీ తెలిసిందే. అలాగే లేడీస్ అయితే కనుక ఫేవరెట్ ఫ్రెండ్స్. చూడండి, బ్రాండ్ తెలుసు కదండి మీకు. ఓకే, నేను పేరు చెప్పట్లేదు. ఆ బ్రాండ్ సోప్ అనేది ఒక దాంట్లో వేస్తున్నాను. అలాగే మన ఐఎంసీలోని స్కిన్ కేర్ సోప్ అండి, ఇది ఒక ఆయుర్వేదిక్ స్కిన్ కేర్ అని, ఇది ఇంకొక గ్లాస్లో వేయడం జరుగుతుందండి. ఇప్పుడు చూడండి, బయట బ్రాండ్ తోటి నేను స్నానం చేస్తున్నాను. స్నానం ఎందుకు చేస్తామండి? మన బాడీకి పట్టిన దుమ్ము ధూళి క్లీన్ అవ్వడానికే కదా. చూడండి, స్నానం చేస్తున్నాను, స్నానం చేస్తున్నాను, స్నానం చేస్తున్నాను, శుభ్రంగా తోముకుంటున్నాను, బాగా తోముకుంటున్నాను. తోముకున్న తర్వాత పక్కన పెట్టాను. అలాగే మన ఐఎంసీలోని స్కిన్ కేర్ సోప్తో కూడా స్నానం చేయడం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. చేశాను. నేను ఇప్పుడు దాకా చెప్పాను కదండి, నేను ఐఎంసీలోకి రాకముందు ఒక బ్రాండ్ వాడేవానని.
సంతూర్ పేరు అనేది వేరే అవసరం అనుకోండి, ఆ బ్రాండ్ మమ్మీ. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక, నేను బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలా నలిపితే మట్టి వచ్చింది ఫ్రెండ్స్. సార్ ఈ మాట నేను చెప్తాను సార్, మాకు కూడా అలా అనిపించింది సార్ అని చాలా మంది చెప్తున్నారు. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీకు ఆ ఫీలింగ్ అనిపిస్తే కనుక ఏంటంటే నేను సరిగ్గా స్నానం చేయలేదేమో, సరిగ్గా రుద్దుకోలేదేమో అని మరలా రెండోసారి వెళ్ళి స్నానం చేసిన రోజులు ఉన్నాయి ఫ్రెండ్స్. క్లారిటీగా క్లియర్గా చెప్తున్నాను. నా మైండ్ చాలా బాగా ఓపెన్ అయిందండి. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్ 3 వరకు కూడా నేను బయట ఉంటాను. ఎండలో దుమ్ము అవ్వచ్చు, ధూళి అవ్వచ్చు, ఎండ వాన ఏదొచ్చినా 3 o'clock దాకా బయట ఉంటానండి. ఆ టైంకి ఇంటికి వచ్చి సాయంత్రం స్నానం చేసినప్పుడు అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్, దురదలని రకరకాల ప్రాబ్లమ్స్. ఎందుకంటే చెమట అనేది ఎక్కువగా ఉంటుంది, మట్టి డస్ట్ పడుతుంటుంది. దాన్ని అంతా క్లీన్ చేయడానికి ఏదో ఒక బ్రాండ్ తోటి సోప్ తోటి క్లీన్ చేస్తున్నాం. ఆ బ్రాండ్ ఏం చేస్తుందంటే సగం సగం క్లీన్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ సార్, ఓకే మీరు బాగా స్నానం చేయలేదు అన్నారు కదా, మీరు ఇందాక కూడా 2 సార్లు చేస్తారన్నారు, మరి ఇక్కడ కూడా 2 సార్లు చేయండి సార్ అన్నారు అనుకోండి. చూడండి, ఇది ప్రముఖ brand friends, India's fast selling brand, ladies favourite. చాలా స్మూత్ అయిపోతున్నామన్న ఫీలింగ్ అన్నది చాలా టీవీలో యాడ్స్ అన్నది చూపిస్తుంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, స్మూత్ అవుతుందా, క్లీనింగ్ అవుతుందా, ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చూడండి. ఇది బయట ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, ఇక్కడ నేను ఇది తీసి బయట పెడుతున్నాను. ఏమైంది ఫ్రెండ్స్, ఇక్కడ క్లీన్ అవుతూ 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 ఉంది, ఇంకా అవ్వలేదు. సూపర్ సార్, సూపర్, ఎక్స్ట్రాడినరీ అండి. మీకు పేరు చదవలేదు కానీ మీరు మెసేజ్ అయితే చదివాను. ఇక్కడ చూడండి, మన ఐఎంసీ స్కిన్ కేర్ క్లీన్ అయింది. ఇదేమైందండి, బాడీని క్లీన్ చేసింది. అంటే మన స్కిన్ మీద ఉన్న డస్ట్ని, దుమ్ముని, ధూళిని క్లీన్ చేయడానికే సోప్ రేటింగ్ మనం స్నానం చేస్తున్నాం. కానీ ఈ క్లీనింగ్ అన్నది సగం సగం అవ్వడం ద్వారా మనందరికీ తెలుసు, శ్వేత రంధ్రాలు అంటారు. అంటే మనకి స్వెట్ ఎక్కడి నుంచి వస్తుందండి? ప్రతి ఒక్క చోట కూడా అరిచేతుల్లో అవ్వచ్చు, పాదాలు అవ్వచ్చు, స్కిన్ మీద అవ్వచ్చు, ఫేస్ మీద అవ్వచ్చు, శ్వేతరంధ్రాలు ఉంటాయి. ఆ శ్వేతరంధ్రాలు ఏమైందంటే కనుక ఈ డస్ట్ తోటి, ఈ పొల్యూషన్ తోటి పూడిపోతున్నాయండి. క్లోజ్ అయిపోవడం వల్ల లోపల ఉన్న మలినాలు, అంటే బాడీలో ఉన్న మలినాలు స్వెట్ రూపంలో బయటకు రావాలి. బయటకు వచ్చిందనుకోండి డస్ట్ బయటకు వచ్చేస్తుంది. కానీ ఇది ఎప్పుడైతే పోర్స్ అనేది క్లోజ్ అయిపోతున్నాయో లోపల ఉన్న మలినాలు లోపలే ఉండిపోవడం ద్వారా చాలా మందికి వచ్చేది స్కిన్ ప్రాబ్లమ్స్ అండి. స్కిన్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఏంటంటే మనం వాడే రకరకాల బ్రాండ్స్ ఫ్రెండ్స్. మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, బయట బ్రాండ్స్ ఏదైనా సరే మీరు వాడుతున్న బ్రాండ్ ఒక్కసారి ఇంటికాడ ఉంటే కనుక, మీకు కొత్త సోప్ ఉంటే ఒక్కసారి ఫోటో తీసి జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్. టాయిలెట్ సోప్ అంటే కనుక పక్కన పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక దాంట్లో గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఉంటుంది. అంటే యానిమల్ ఫ్యాట్స్ అనేది వాడుతుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే కనుక యానిమల్ ఫ్యాట్స్ అన్నది అందరికీ కూడా ఒకే రకమైనగా పనిచేయదు. కొంతమందికి సెట్ అయితే కొంతమంది స్కిన్కి సెట్ అవ్వదు. మన దాంట్లో ఏంటంటే ayurvedic skin care soap friends, దీంట్లో యానిమల్ ఫ్యాట్స్ అన్నది ఉండదు. అందువల్ల అందరికీ కూడా సూట్ అవుతుందండి. ఇది స్కిన్ కేర్. అలాగే ఇందాక చెప్పారు సార్ ఎవరు ఫ్రెండ్, ముల్తానీ మట్టి సేమ్ క్లీనింగ్ ఫ్రెండ్స్. పంచగవ్య ఇంకా super result. Charcoal soap super.
కేసరి ఇంకా ఎక్స్ట్రాడినరీ. లేదు సార్ బాతింగ్ సోప్ వాడుతున్నాను, అది కూడా అంతే ఫ్రెండ్స్. ఇదేంటంటే కనుక స్కిన్ కేర్, స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ఆల్ టైప్స్ ఆఫ్ స్కిన్స్. ఇప్పుడు చాలా మంది చూడండి, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది అనుకోండి, విపరీతమైన చెమటకాయలు వచ్చేస్తుంటారు, విపరీతమైన ర్యాష్ వచ్చేస్తుంటారు. అందరికీ కూడా ఎక్స్ట్రాడినరీ పనిచేస్తుందండి. ఇప్పుడు దీన్ని చూపిస్తే మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఇది వాడదామంటారా, ఇది వాడదామంటారా? మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఏదైనా సరేనండి, కొత్తగా మన ఫ్యామిలీలోకి మన ప్రోడక్ట్ గురించి పరిచయం చేయడానికి వెళ్ళినప్పుడు మాటలతో కాకుండా చేతల్లో చూపించాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అనుకున్న రిజల్ట్ అయితే వచ్చేస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం కావాలి, మంచి ప్రోడక్ట్ కావాలి, మంచి ఆరోగ్యం కావాలని మంచి మంచి కాస్ట్లీ ప్రోడక్ట్స్, కాస్ట్లీగా డబ్బులు పెట్టుకుని మంచి ప్రోడక్ట్స్ తీసుకుంటారు ఇంటికి. తీరా తీసుకొచ్చిన తర్వాత కెమికల్ ప్రోడక్ట్స్ అనే విషయం అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదే మనం చెప్తే చాలండి. ఓకేనండి. మీకు ఇప్పుడు ఎవరైతే కొత్తగా వచ్చారో మీకు ఇది కరెక్ట్ అని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క షాపింగ్ని మార్చుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్ దీనికోసమే మీకు ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసమే మీ ఫ్రెండ్ ఇన్వైట్ చేశారు. ఇది మీకు నచ్చింది అనుకోండి, మన ఐఎంసీలో చాలా ఉన్నాయి, 400 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి రెండు కాదండి. అలాగే రేట్ విషయానికి వస్తే ఇది 75 రూపీస్ ఫ్రెండ్స్, 100 గ్రామ్స్. ఇది 100 గ్రామ్సే, ఇది 75 రూపీసే. మన ఐఎంసీ అసోసియేట్ అయితే 10% డిస్కౌంట్కి వస్తుందండి. అలాగే చూసుకుంటే కనుక మనకి క్లీనింగ్ బాగుంటుంది, దాంతోపాటుగా స్కిన్ అలర్జీల నుంచి దూరం అవ్వచ్చు, ర్యాషెస్ నుంచి తగ్గచ్చు. అలాగే చాలా మంది అంటారు, సార్ మాకు పింపుల్స్ వచ్చేస్తున్నాయి సార్, పింపుల్స్ వచ్చేస్తున్నాయి పై పైకి రాస్తారండి. కాదండి, లోపలికి ఇస్తూ సోప్ కూడా మార్చండి ఫ్రెండ్స్, సూపర్ రిజల్ట్ అండి. ఓకేనండి. ఇది మన దాంట్లోని స్కిన్ కేర్ రేంజ్లో ఒక ప్రోడక్ట్ గురించి ఈరోజు డెమాన్స్ట్రేషన్ చేశాను. ఇది.